గౌరణీయులు కామినేని శ్రీనివాసరావు గారు అధ్యక్ష నమస్కారం అధ్యక్ష ఒక ముప్పై ఎనిమిదేళ్ల క్రితం ఈ మెడికల్ సబ్జెక్ట్స్ అన్ని డిఫరెంట్ లో డిఫరెంట్ యూనివర్సిటీలో ఉండే మెడికల్ అండ్ అలైడ్ సబ్జెక్ట్స్ అన్ని అప్పుడు ఒక హై లెవెల్ కమిటీ వేసి ఆ కమిటీ రికమెండేషన్ ప్రకారం అన్ని యూనిఫామ్ అడ్మిషన్స్ యూనిఫామ్ స్టాండర్డ్స్ ఎగ్జామినేషన్ జరగాలని ఆ మహనీయుడు ఇది తీసుకొస్తే అప్పుడే నిజాం యూనివర్ మెడికల్ హాస్పిటల్ కూడా అటానమస్ చేస్తే అవి రెండు దేశంలో ఎంతో పేరు తెచ్చుకున్నాయి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేరు మారుస్తూ అనేది ఒక మోర్గపు చర్య ఎందుకో చెప్తా ఎందుకంటే తెలుగు జాతికి ఒక గుర్తింపు తెచ్చిన మహనీయుడి పేరు తీసేయటం అలాగే ముప్పై ఆరేళ్ళు కొన్ని లక్షల మందికి ఆ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మీద మనం డిగ్రీలు ఇచ్చాము అధ్యక్ష ఆ డిగ్రీలు మళ్ళీ వెళ్తే అక్కడ ఆ డిగ్రీలు ఎక్కడ కనపడకుండా ఆ యూనివర్సిటీ లేకపోతే మూసేసి యూనివర్సిటీలో విలువ లేకుండా చేశారు ఈ నేడు చదువుకున్నారు అంటే రాబోయే భావితరాలకు కాకుండా జరిగినాటి కూడా అపకారం చేశారు ఈ యూనివర్సిటీ పేరు రెండు వేల ఆరులో తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు పెట్టి కొత్త మెడికల్ కాలేజీలు లేకపోతే మన వాళ్ళందరూ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారని అప్పుడు ఒక హై లెవెల్ కమిటీ వేసి కొన్ని చాలా మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు దానివల్లనే ఇవాళ ప్రపంచ దేశాలు అన్ని దేశాల్లోనూ మన డాక్టర్లు చదువుకుంటున్నారు అధ్యక్ష ఏ ఇందాక మూర్ఘత్వం అంటే ఎందుకు చెప్తానంటే నేను అడిగాను ఇదేంటి అని అడిగితే ఎవ్వరు ఇది సమర్థించలేదు వాళ్ళు కూడా అది మరి మూర్ఘత్వం కాక ఏమవుతుంది అధ్యక్ష అంటే ఇంపాసిబుల్ థింగ్స్ సాధించవచ్చు అని భతుహారి చెప్పారు కొందేటికి కూడా కొమ్ము సాధించవచ్చు కానీ మూర్ఖుడు మనసు రంజింపలేవు జనది జగన్మోహన్ రెడ్డి లివింగ్ ఎగ్జాంపుల్ ఎందుకంటే ఇవాళ చూస్తున్నాం మీరు మనం చాలాసార్లు ఆయన అధికారంలో ఉండగా కోర్టుకు వెళ్ళి రెండు మూడు వందల కేసులు ఓడిపోయారు దున్నపాధి మీద వాళ్ళని వచ్చినట్టు ఏమి పట్టించుకోలేదు ఇవాళ లెజిస్లేచర్ మన హక్కు దాని మీద నాకు అపోజిషన్ ఇవ్వలేదని కోర్టులో కేసు ఉంటే అది మోర్గత్వం కాకేమో రేపు నాకు నూట యాభై ఒకటి ఉండేది పదకొండే మిగిలిన నూట నలభై పోయింది ఆయన కూడా అసెంబ్లీలోకి రప్పించమని కూడా కేసు వేయగలరు ఆయన మహా అంత అంత మోర్గత్వం దేర్ ఈస్ లిమిట్ ఫర్ ఎనీ సెన్స్ ఐదేళ్ళు ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయి ఇవాళ రాష్ట్రం ప్రశాంతతగా ఉండి అందరూ గుండెల మీద చేసుకుని హాయిగా ఉంటే ఢిల్లీలో నిన్న మంచి బడ్జెట్ ఇచ్చి రాష్ట్రానికి ఒక మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పట్టాలు ఎక్కిస్తుంది అనుకుంటే మళ్ళీ వెళ్ళి అధికారంలో లేకపోయినా ఇక్కడేదో జరుగుతుందని ఢిల్లీలో చేస్తాం ఏంటి అధ్యక్ష అంటే దేర్ ఈజ్ ఎ లిమిట్ ఫర్ ఎనీ చేస్తానికి ఇంకా అధికారం పోయిన తర్వాత కూడా ఈ రాష్ట్రం మీద విషయం జరుగుతున్నాడు అట్లాంటిది ఆ మహనీయుడి పేరు మళ్ళీ తీసుకొస్తున్నందుకు ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ నేను ఈ బిల్లును సమర్థిస్తాను అధ్యక్ష విశ్వ విశ్వవిద్యాలయం సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకోవడం ఈ ప్రతిపాదనను శుభంగా ఉన్నవారు అవును అనండి గట్టిగా వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి అవునన్నారు అవునన్నారు అందరూ అవునన్నారు కాదన్నవారు లేరు ఈ ప్రతిపాదన ఆమోదించడం అనేది బిల్లు పరిగణలోకి తీసుకోవడం జరిగింది ఇప్పుడు ఈ బిల్లు పైన గౌరీ సభ్యులు కొంతమంది మాట్లాడతారు గద్దే రామోహన్ రావు గారు నందమూరి తారక రామారావు ఒక చరిత్ర కారు సార్ ఆయన ఆయన ముఖ్యమంత్రిగా మీరు అనేక సందర్భాల్లో మంత్రిగా పనిచేశారు నా పోటీ వాళ్ళు శాసనసభ్యులు ఆయన దగ్గర పనిచేశారు ఈ నూట డెబ్బై ఐదు మందిలో చాలా మందే ఉంటారు అంత అదృష్టం కలిగిన వాళ్ళని నేను అనుకుంటాను సార్ ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా శాసనసభ్యులుగా పనిచేసే భాగ్యం అది మాత్రమైన భాగ్యం జీవితంలో కలిగిన అదృష్టంగా భావిస్తాను సార్ ఎందుకంటే ఆయన సంకల్పం కానీ ఆయన ఆలోచన కానీ ఇప్పుడు కూడా దృఢంగా ఉంటాయి సార్ ప్రత్యేకంగా నాణ్యమైన వైద్యాన్ని ఆరోగ్య సంరక్షణ మెరుగైన ఆరోగ్య సంరక్షణ కల్పించాలని ఆయన ఆలోచన చేసే ఈ యొక్క యూనివర్సిటీ స్థాపించారు సరే ఆ యూనివర్సిటీ కార్యకలాపాలు విజయవాడ నగరం నుంచి జరగాలని కూడా ఆయన ఆ రోజున చెప్పడం జరిగింది సార్ ఇవాళ ఇక్కడ ఒకటి గుర్తు చేసుకోవాలి సార్ విజయవాడ నగరంలో విజయవాడ అనే పట్టణాన్ని విజయలవాడగా మార్చిన సిద్ధార్థ అనే ఒక గొప్ప సంస్థ స్థాపించేవాడు ఆ సంస్థలో ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఇటు డాక్టరు ఇంజనీర్సు ఫార్మసీ అన్ని కాలేజీలను నెలకొల్పిన సంస్థ సిద్ధార్థ సంస్థ ఆ రోజున యాభై ఏడు ఎకరాల నడిబొడ్డున విజయవాడ నగర నడిబొడ్డున యాభై ఏడు ఎకరాల స్థలంలో మెడికల్ కాలేజీని బిల్డింగులతో సహా వాళ్ళు మొదలుపెట్టారు సార్ ఒక బ్యాచ్ కూడా బయటకు వచ్చే సమయంలో నందమూరి తారక రామారావు ఎప్పుడైతే యూనివర్సిటీని స్థాపించాలని సంకల్పం చేశారో ఆయన వారి వారికి అత్యంత సన్నిహితులు సార్ ఒక రకంగా చెప్పండి చక్కటి స్నేహితులు కూడా రామారావు గారు కానీ రామారావు గారికి ప్రజల మీద ఉన్న చిత్తశుద్ధి రాష్ట్రం ఈ తెలుగు రాష్ట్రం అభివృద్ధి చెందాలనే చిత్తశుద్ధి ఎంత గొప్పదంటే తన సన్నిహితులైనా స్నేహితులైనా వాళ్ళ దగ్గర ఆ కాలేజీ ఆ రోజున ఆ కాలేజీ స్థాపనకి ఆ సంస్థకి ఎన్ని కోట్లు ఖర్చు అయిందో నాకు అంత గణాంకాలు నా దగ్గర లేవు కానీ ఈ రోజున మూడు వేల కోట్ల రూపాయలు విలువ కలిగిన ప్రాంతం సరే అది యాభై ఏడు ఎకరాలంటే నడిపడ్డు మూడు వేల కోట్ల రూపాయలు ఇల్లు ఆ సంస్థని ఒక్క మాటలో నందమూరి తారక రామారావు యొక్క సంకల్ప బలం ఎలాంటిదంటే ఆయన ఆ కాలేజీని ప్రభుత్వానికి ఇవ్వండి అనగానే వాళ్ళు కూడా ఇచ్చేసారు సార్ నేను కూడా రూపాయి కూడా ఆశించకుండా ఆ కాలేజీని ప్రభుత్వానికి ఇచ్చారు సార్ అక్కడ యూనివర్సిటీ నెలకొల్పండి అక్కడి నుంచి అనేక అనేక విధాలుగా వైద్యుల్లో కానీ లేకపోతే ఆరోగ్య సంరక్షణలో కానీ చక్కటి పరిపాలన జరిగింది సార్ ఆయన మరణం తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అది కూడా ఈ యూనివర్సిటీ ఇందాక మంత్రిగా చెప్పినట్టుగా భారతదేశంలో యూనివర్సిటీ వైద్య యూనివర్సిటీ పెట్టాలని చెప్పి ఆలోచన వచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు సార్ ఆ రోజు వరకు ఎన్నో సంవత్సరాలు ఏ ముఖ్యమంత్రి కూడా రాని ఆలోచన మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన మన ముఖ్యమంత్రి నందమూరి తారక రామారు వచ్చిన ఆలోచన సార్ తర్వాత ఇప్పుడు అనేక రాష్ట్రాలు వైద్య యూనివర్సిటీలు వచ్చినాయి సార్ పది పైగా వైద్య యూనివర్సిటీలు వచ్చినాయి అంటే ఆయన ఆలోచన గొప్పది కాబట్టి మిగతా రాష్ట్రాలు కూడా ఆలోచన తీసుకుని వైద్య యూనివర్సిటీ పెట్టడం జరిగింది సార్ ఇక్కడ మనం ఆలోచించవలసింది పంతొమ్మిది తొంభై నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నందమూరి తారక రామారావు మరణానంతరం వారికి ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం అని ఆ పేరు పెట్టడం జరిగింది సార్ యూనివర్సిటీకి దాని తర్వాత ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా సార్ ఇందాక మంత్రి గారు చెప్పారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరులో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ఎన్టీఆర్ యూనివర్సిటీని డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ యూనివర్సిటీ మార్చారంటే అక్కడ రామారావు మీద ఉన్న గొప్పతనం రామారావు గొప్పతనం కూడా అక్కడ మీరు ఆలోచన సార్ అంతేకాదు మరి రాజశేఖర రెడ్డి గారు కుమార్తె ఏ వ్యక్తి అయితే యూనివర్సిటీ పేరు మార్చాలని సంకల్పం చేసి మార్చాడో జగన్మోహన్ రెడ్డి గారికి స్వయంగా చెల్లెలైన ఆవిడ ఆ రోజున ఒక మాట ఉంది సార్ ఎన్టీఆర్ లాంటి పెద్ద మనిషిని అవమానిస్తే కోట్లాది మంది ప్రజలను అవమానించినట్లే అని ఒక మాట ఉంది సార్ షర్మిల గారు అంతేకాదు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మ కూడా ఈ విషయంలో క్షోభిస్తుందని కూడా ఆ మాట ఉన్నారు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేని జగన్మోహన్ రెడ్డి గారు మరి రెండు వేల రెండు వేల ఇరవైలో ఈ యొక్క యూనివర్సిటీ పేరు వైఎస్ఆర్ గారి పేరు పెట్టడం దానికి వైఎస్ఆర్ గారి పేరు ఎందుకు పెట్టారంటే ఆయన డాక్టర్ కాబట్టి పెట్టారని చెప్పారు సార్ ఆ డాక్టర్లు కొన్ని లక్షల మంది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు సార్ ఒక వైఎస్ఆర్ గారే కాదు చాలా లక్షల మంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు సార్ ఇక్కడ మనం సార్ వైఎస్ఆర్ ఆర్టికల్చర్ యూనివర్సిటీ ఉంది సార్ దాని పేరు మార్చాలని తర్వాత ఉన్న ముఖ్యమంత్రులు ఎవరికి కూడా ఆలోచన ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ గారి పేరు మీద ఉన్న హార్టికల్చర్ యూనివర్సిటీకి కానివ్వండి లేదా కడప ఇందాక మన మినిస్టర్ గారు చెప్పినట్లుగా కడప యొక్క ప్రాధాన్యత ప్రాముఖ్యత చెప్పి మరి ఆ పేరు మార్చారు ఆ పేరును మార్చాలని ఆలోచన నారా చంద్రబాబు నాయుడు గారు రాలేదు సార్ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా బ్రహ్మ మా మాజీ ముఖ్యమంత్రులైన అయిన రెడ్డి గారి పేరు మీద ఒక గొప్ప పార్కుని హైదరాబాద్ నగరంలో ఏర్పాటు చేసిన సంగతి ఒకసారి నేను సభకు గుర్తు చేస్తున్నాను సార్ అంతేకాదు చిన్నారెడ్డి మరి చిన్నారెడ్డి గారి పేరు మీద ఒక హెచ్ఆర్డిఏ ఒక భవనాన్ని నిర్మించి అనేక మందికి అక్కడ ట్రైనింగ్ ఇస్తున్న అదే అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారి పేరు మీద కానీ వెంగళరావు గారి పేరు మీద కానీ అనేక మంది మాజీ ముఖ్యమంత్రుల మీద పేర్ల మీద ఆయన ఆ పేర్లు పెట్టి వాళ్ళని గౌరవించడం జరిగింది సార్ అలాంటి చరిత్రకారుడు నందమూరి తారక రామారావు ఒక మహనీయుడు అలాంటి మహనీయుడు పేరు మార్చి జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రహీనులు అయ్యారు సార్ చరిత్రహీనలో ఖచ్చితంగా ఆయన ఆయన పేరు ఎప్పుడు చరిత్రహీనుడుగా ఈ విషయంలో ఎందుకంటే ఆ రోజున విద్యార్థి సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ లేకపోతే మేధావులు కానీ వీళ్ళందరూ కూడా దాన్ని నిరసించారు సార్ ఎప్పుడైతే ఇంకా ఆలోచన వచ్చిందో ఆలోచన వచ్చిన వార్త విని చాలా మంది నిరసన తెలియజేయడం జరిగింది సార్ పెద్ద పెద్ద మేధావులు డె ఎనిమిది సంవత్సరాలు ఎనభై రెండు సంవత్సరాల వాళ్ళు కూడా వచ్చి ఆ యూనివర్సిటీ గేట్ మీద నిలబడ్డారు సార్ ఇది కరెక్ట్ కాదు ఇది చేయకూడదు అని చెప్పి అలాంటి వారి మీద కేసులు పెట్టడం జరిగింది సార్ ప్రభుత్వం ఇది నా నియోజకవర్గంలో ఉంది కాబట్టి దాని దాని యొక్క పూర్వపరాలని కూడా తెలిసిన వ్యక్తిగా దీన్ని ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం ఈ యొక్క పేరుని మరలా తిరిగి డాక్టర్ ఎన్టీఆర్ పేరు పెట్టడం నేను ఆనందపడతా ఉన్నాను సార్ దీన్ని ఆమోదం తెలియజేపుతా ఉన్నా సార్ ఇక్కడ మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి ఒక విషయం తెలియజేస్తున్నారు సార్ ఎప్పుడైతే ఈ యూనివర్సిటీ పేరును మార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు ఆ రోజున ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేశారు వాళ్ళు చాలామంది డెబ్బై ఎనిమిది వాళ్ళు ఎనభై రెండు సంవత్సరాలు వాళ్ళందరి మీద కేసులు పెట్టి ఇప్పుడు కోర్టుల చుట్టూ తిప్పుతా ఉన్నారు సార్ పేరు మార్చాం మనం మళ్ళీ పూర్వ ఇంటి రామారావు పేరు మార్చుకున్నాం ఈ కేసును కూడా ఒక ప్రత్యేకమైన దృష్టితో చేసి ఆ కేసును కూడా వాటిని తీసేయాలని చెప్పి నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని వినమించుకున్నాను సార్ మరొకసారి మరి మంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క నిర్ణయం తీసుకుని దీన్ని మొట్టమొదటి సభలోనే ఈ బిల్లు పెట్టినందుకు మనస్ఫూర్తిగా దీన్ని సమర్థిస్తూ నా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను సార్ థ్యాంక్ యూ సార్